Audio Jungle. Audio Jungle.
Hi friends, నేనైతే ఈరోజు ఒక స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నాను. సమోసా కరకరలాడే చాలా క్రిస్పీగా ఉండే సమోసాలు అయితే చేస్తున్నాను. స్వీట్ కార్న్ సమోసా. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాగో నేను చూపిస్తాను. ముందైతే నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒకటి ఒక్కటంటే బంగాళదుంప తీసుకున్నాను. అలాగే స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా ఉడకబెట్టిన అవసరం లేదు, అలానే ఫ్రై కూడా చేయక్కర్లేదు. ఓన్లీ పచ్చివే కలిపేసుకోవడమే. దీంట్లో కొంచెం పసుపు, కారం, సాల్ట్ అంతే. ఇవన్నీ తీసుకుని కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకుని కలిపేసుకోవడమే. ఇదైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్ది. ఇలాగా మనం స్టఫ్ చేసుకోవడానికి, స్టఫింగ్ కోసం ఇది సమోసాలోకి ఇదిగోండి ఈ విధంగా అయితే చేసేసుకోవడమే. దీంట్లో ఆయిల్ కానీ ఏది కూడా వేయక్కర్లేదు, ఓన్లీ పచ్చివే. తర్వాత అయితే నేనైతే మైదా తీసుకున్నాను. సమోసాల కోసం అయితే మనం మైదా అయితే వాడుకుంటాం. అలాగే మైదా తీసుకున్నాను. దీంట్లో అయితే కొంచెం సాల్ట్, ఇంకేం అవసరం లేదు. వాటర్ పోసి కలిపేసుకోవడమే. ఇప్పుడైతే నేను వాటర్ పోసి కలిపేసుకుంటున్నాను ఈ సమోసాల కోసం. ఇది చాలా క్రిస్పీగా అంటే చాలా టేస్ట్గా వస్తాయండి. కరకరలాడి మనం బయట మార్కెట్లో కానీ ట్రైన్లో కానీ కొనుక్కుని తింటూ ఉంటాం కదా సమోసా, అలాంటి సమోసా అనమాట. రాజస్థానీ సమోసా అయితే కాదు ఇది. దానికోసం అయితే నేను ఇదిగోండి పిండి ఇలా కలుపుకున్న తర్వాత చపాతీలా చేసేసుకోవడమే. చాలా పల్చగా చేయాలి ఇదైతే, పల్చగా చేసుకోండి సమోసా కోసం. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చపాతీ అయితే చేయాలి. చాలా పల్చగా అంటే మీకు ఏ ఎంత పల్చగా వస్తుందో ఆ విధంగా. అలా చేసిన తర్వాత మనకి చపాతీలో లైట్గా కాల్చేసుకోవడమే దీన్ని. అంటే ఎక్కువ కాదు, చపాతీలో కాల్చే అవసరం లేదు. కొంచెం తిరిగా మరిగా కొద్దిగా అలా కాల్చేసుకోవడం. ప్రతిదీ కూడా చపాతీలా చేసుకున్న తర్వాత ఇదిగోండి కాల్చేసుకున్నాను నేనైతే. ఇలా కాల్చుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుని దీన్ని సమానంగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నాలుగు సైడ్ కూడా ఇదిగోండి నాలుగు సైడ్ కూడా ఇలా కట్ చేసేసుకోవడం. ఈ కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఇవైతే మనకి వేస్ట్ అయితే కావు. వేస్ట్ కాకుండా మనం దీన్ని కూడా ఫ్రై చేసేసుకుంటాం. ఇది కూడా కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి ఈ విధంగా అయితే నాలుగు సైడ్లు అయితే కట్ చేసేసుకున్నాను. ఈ నాలుగు సైడ్లు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో అయితే కట్ చేయాలండి. ఇదిగోండి సమానంగా వచ్చింది కదా, సమానంగా వచ్చిన తర్వాత ఇదిగోండి మధ్యలో అయితే కట్ చేయాలి. అంటే ఒక పీస్ వచ్చేసరికి ఒక సమోసా చుట్టుకోవడమే. ఈ సమోసా అయితే ఎలా చుట్టాలో అది కూడా నేను చూపిస్తాను. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఓకే అండి. ఇదిగోండి చూసారు కదా, మొత్తం అయితే కట్ చేసేసుకున్నాను ఇలాగా. ఇదిగోండి చాలా పల్చగా వచ్చాయి చూసారు కదా. ఈ విధంగా అయితే పల్చగా చేసుకుని మీరు కట్ చేసుకోవాలి. ఇవైతే నేను రెండు ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఈ తర్వాత అయితే ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ సమోసాని అయితే మనం అతికించుకోవడానికి అయితే కొంచెం మైదా తీసుకున్నాను నేను. మైదాలో కొంచెం వాటర్ పోసుకుని ఇలా కలిపేసుకోవడమే. ఎందుకంటే సమోసాని అతికించుకోవడం కోసం అతికించాలి, ఎందుకంటే అవి బయటికి ఆ కర్రీ అయితే బయటికి రాకుండా ఉండాలండి. ఇదిగో నేనైతే ఇప్పుడు సమోసా చేసుకుంటున్నాను చూసారు కదా. ఈ విధంగా అయితే చుట్టాలి. అంటే ఇలా ఈ టైప్లో కొంచెం చుట్టి దీంట్లో అయితే స్టఫింగ్ అయితే చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకుని నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే సమోసా అయితే చుట్టాలి. ఇదిగోండి నేను ఎలా అయితే చుడుతున్నానో ఆ విధంగా అయితే చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇంకొకటి అయితే చేసి చూపించాను. ఇప్పుడు ఇలాగా పెట్టుకున్న తర్వాత ఈ మనం మైదా అయితే కలుపుకున్నాం కదా, ఆ మైదా అయితే ఇటు సైడ్ ఉంటాయి కదా, ఈ సైడ్ని అయితే కొంచెం అంటించి ఇలా చుట్టేసుకోవడమే, అతుక్కుపోద్ది ఇలా. ఇప్పుడు చూసారు కదా, సమోసాలన్నీ కూడా ప్రిపేర్ అయిపోయాయి. ఇవి అయితే ముందు మనం ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఎలా వచ్చాయో చూద్దాము. నేనైతే ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ పోసి పెట్టుకున్నాను. మరిగిన తర్వాత ఒక్కొక్క సమోసా వేసేసుకోవడమే. ఇవైతే విడిపోకుండా చూసుకోవాలండి. అది చూడాలంటే ముందైతే మనం ఈ మైదా కలిపాం కదా, ఆ స్టఫింగ్ చేసిన తర్వాత అతికించుకోవడం బాగా అతికించుకోవాలి, లేకపోతే ఇవి విడిపోతాయి. ఇదిగోండి ఇలా రెడ్ కలర్ వెంటనే వచ్చేస్తాయి కలర్ అయితే. చూసారు కదా, వెంటనే కలర్ అయితే వచ్చేసాయి. ఈ విధంగా ఈ కలర్ అయితే ఇలా వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. బయట కన్నా మనం ఇంట్లోనే ఇలా పిల్లలకి చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే బయట అయితే ఫుడ్ అయితే మంచిది కాదు. అలానే ఇప్పుడు ఆ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు కూడా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా వచ్చేసాయో, పైకి అయితే పువ్వుల్లా తేలిపోయాయి. ఇవి కూడా వెంటనే ఫ్రై అయిపోతాయండి. ఇవి కూడా కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి. సాస్తో కానీ మనం ఉత్తిగా తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఈ సమోసాతో ఈ పచ్చిమిర్చి అయితే నంచుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా కరకరలాడే సమోసా మధ్య మనం ఈ పచ్చిమిర్చిని పెట్టుకుంటే ఆ టేస్టే వేరండి. దాని మీద అయితే కొంచెం నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. మీరు కూడా ఈ సమోసా కానీ నచ్చినట్లయితే ఒకసారి అయితే ఇంట్లో తయారు చేసుకోండి. అలాగే మన వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.